అడుగు పెట్టాం మనం అందరం కూడా. అయితే ఈ రోజుకి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు. అయితే నిన్నంతా కూడా క్రిస్మస్లో పండగల్లో కూడా మన టెంట్లోనే ఉండి నిర్వహించుకోవడం జరిగింది. అయితే మనం ఏమీ కూడా ఎక్కువ కోరికలు ఏం కోరలేదు ఆయన్ని. మన గ్రాడ్యుటీ కంపల్సరీగా అమలు చేయమని చెప్పాము. అలాగే కనీస వేతనం 26,000 ఇమ్మన్నాం. కానీ ఆయన పాదయాత్రలో ఏదైతే చేశారో తెలంగాణ కంటే 1,000 పెంచుతామని, ఆ విధంగా ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మేము నెరవేర్చుకోమని చెప్పేసి మేము అడుగుతున్నాము. అయినా కూడా ఆయన ఏ విధంగా కూడా స్పందించలేదు. స్పందించకపోతే కనుక ఈ యొక్క సమస్య అయినా ఇంకా ఇలాగే కొనసాగాలని అనుకుంటే కనుక మేము ఇంకా ఉధృతంగా చేయడం జరుగుతుంది. మీ యొక్క సందేశాన్ని ఈ రోజైనా సరే తెలియపరచకపోతే కనుక ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. కంపల్సరిగా మేము ఎక్కువగా ఉద్రేకంగానే చేస్తాము. సమ్మె అయితే మేము విరమించుకోవడం జరగదు, కొనసాగించడమే జరుగుతుందనేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అయితే మా యొక్క సమస్యలు, మా యొక్క బాధలు మరి సీఎం గారికి అర్థం కాలేనట్టుకున్నది. మరి ఇప్పుడున్న పరిస్థితి బట్టి ఆర్థికంగా అన్నీ కూడా రేట్లే, ఉల్లిపాయల దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి, గ్యాస్ దగ్గర నుంచి, కరెంటు బిల్లుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా అన్నీ కూడా రేట్లు ఎక్కువే. అయినప్పటికీ కూడా మరి జీతం పెంచాలని మరి ఎందుకు అనిపించట్లేదో, ఎందుకు మా పట్ల అయినా అంత నిర్లక్ష్య భావంగా ఉన్నారనేది మాకు తెలియాలి. తెలిసే వరకు కూడా ఈ యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము.
అదే ఎన్నాళ్ళు జగన్ గారికి కూర్చోబెట్టాలని ఉంది, ఎన్నాళ్ళు మాట్లాడుకుంటుంటారండి. ఇంటికాడ పిల్లల్ని తల్లిల్ని అందరినీ వదిలేసి రోడ్డున పడ్డాము. ఈ ముఖ్యమంత్రి గారికి ఇది న్యాయంగా ఉందా అని అడుగుతున్నామండి. మాకు అడిగినట్టు సమాధానం, ఈ సమాధానం ఏమీ లేదండి. ఒక్క మాట కూడా నోటెళ్ళి రాలేదండి. ఇది మీకు న్యాయం అండి, ఇది మీకు ధర్మం అండి. ముఖ్యమంత్రి గారు ఇలాగ ఎన్ని రోజులు కూర్చోబెడతారండి? క్రిస్మస్ పండుగ కూడా రోడ్ల మీద చేసుకున్నామండి. ఇంకా సంక్రమణం కూడా రోడ్ల మీద చేసుకోమంటారండి సారు. చెప్పండి, ఈ ముఖ్యమంత్రి గారికి ఎంతైనా జాలు కనికరం అనేది ఉందండి. మా పైన మా అందరం ఆడాలి అండి. ఈ రోడ్లు పట్టుకొని ఉంటాన్నామండి. ఈ రోడ్లు పట్టుకొని ఉండేదైనా చూడాలి కదండి. ఈ రోడ్ల మీద ఈ ఆడవాళ్ళు ఇంతమంది ఉన్నాము అంటే ఒక కూడు లేకుండా పిల్లలకి తల్లిల్ని వదిలి చెడబాపులు చేసేసి మేము ఈ రోడ్లు పట్టి ఈ రోడ్ల మీద ఉన్నామండి. మీకు ఇది న్యాయంగా ఉందండి? ఈ ముఖ్యమంత్రి గారికి ఎన్నాళ్ళు కూర్చున్నామండి, ఇంకా ఎన్నాళ్ళు పండుగలు చేసుకోమంటారండి ఈ రోడ్ల మీదండి అని మేము అడుగుతున్నామండి. ఈ జీతాలు పెంచేవారికి, మీరు మాట ఆడేవారికి మేము వదిలిపెట్టమండి. ఇది ఎంత దూరం అని దీన్ని తీసుకెళ్తామండి. ఈ ఉద్యమం ఆగేది లేదండి. మీరు వచ్చి ఒక మాట, గది దిగి వచ్చి ఒక మాట అనండి, అప్పుడు విరమించుకుంటామండి.
దీని కింద చెప్పులు ఎడుతున్నారా?